నెల్లూరు జిల్లాలో బెట్టింగ్ రాయులు ఇప్పుడే బెట్టింగ్ తెరలేపారు. ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు గెలవబోతున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని రాబోతున్నాయి, టీడీపీకి ఎన్ని వస్తున్నాయి, వైసీపీకి ఎన్ని రాబోతున్నాయి, ప్రధానంగా ఎంపీ అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వి విజయసాయిరెడ్డి, కె రాజు మధ్య పోటీ ఉంది. అయితే కె రాజు బాగా గణనీయంగా ఓట్లు చీల్చారు. కె రాజు చీల్చిన ఓట్లు ఎటువైపు మొగ్గు చూపుతాయి? కె రాజు టీడీపీ వైపు ఉన్న ఓట్లు చీల్చారా లేదా వైసీపీ వైపు ఉన్న ఓట్లు చీల్చారన్న అంశాన్ని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చలో భాగంగా ప్రస్తుతం కె రాజు ప్రభావం నెల్లూరు జిల్లాలో భారీగా ఉందని పలువురు అంచనా వేస్తున్నారు. అనేక మంది అటు వైసీపీ ఇటు టీడీపీ రెండు పార్టీలు కేంద్రంలో బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ వ్యతిరేకులంతా టీడీపీ వైసీపీని కాదని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారన్న నానుడి వినబడుతుంది. అదే ఓటింగ్ సరళి జరిగిందని అనేక మంది ఇంటలెక్చువల్స్, ఉద్యోగులంతా కొందరు కె రాజుకి ఓటు వేశారని, కొందరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారని కొన్ని సామాజిక వర్గాలు కె రాజు వైపు మొగ్గు చూపాయని తెలుస్తుంది. ఇదిలా ఉండగా ప్రధాన పార్టీల నుంచి పోటీ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వి విజయసాయి రెడ్డి మధ్య ప్రధానంగా పోటీ ఏర్పడింది. ఈ పోటీలో కె రాజు ఎన్ని చీలిస్తే అన్ని ఏదో ఒక పార్టీకి ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పంద్యాలు జరుగుతున్నాయి. పందెం రాయులు ఇప్పుడే రంగంలోకి దిగారు. ప్రధానంగా ఈ పంద్యాలు కోవూరు నియోజకవర్గం, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీపై కాన్సన్ట్రేషన్ అయ్యాయి. ఏ నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు, ఎంత మెజారిటీ రాబోతుంది, ఏ మెజారిటీకి ఎంత అమౌంట్ వస్తుంది, ఏ మెజారిటీ ఎవరికి ఎంత మెజారిటీ రాబోతుంది, ఎవరు ఓడిపోతున్నారు, ఎవరు గెలవబోతున్నారు అన్న అంశాలపై ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఒక సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపింది. ప్రధానమైన సామాజిక వర్గం జిల్లాలో ఎక్కువ పర్సంటేజ్ ఉంది ఈ సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గం అంతా కాంగ్రెస్ వైపు మళ్ళిందన్న గుస్సగుస్సలు మాత్రం ప్రారంభమయ్యాయి. అనేక మంది కాంగ్రెస్ వైపు చూశారు. కాబట్టి నెల్లూరు జిల్లాలో గెలుపు ఓటములు తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ పంద్యాలు ప్రారంభమయ్యాయి.